డబ్బు సంతుల గముడు పోయి వైకాపా అధినేత ఈ రోజు వైసీపీ టికెట్ ను ఒక డబ్బున మహారాజుకు ఏమి చేయలేని ఒక వ్యక్తికి మా ప్రేతమ యువనేత లోకేష్ బాబు ముద్దుగా నిలిచే ఈ రా ఈ రాజన్పేట భ్రష్టు పట్టించే మాట మీద రాజపేట జిల్లా కేంద్రాన్ని మెడికల్ కాలేజీని ఆఖడికి అన్నమయ్య తెగిపోతే నిర్వాసితులు ఇల్లు కట్టించే పరిస్థితి కూడా లేని ఈ చేతగాని మల్లికార్జున గారికి టికెట్ ఇచ్చి ఏం చేయదలుచుకున్నాడు జగన్ గారు ఈ రాజంపేట బ్రష్ పఠించాలనే ఆయనే ఒప్పుకున్నాడు నేనేం నిధులు తెలియకపోయా రాజంపేటకు నేనేం చేయలేకపోయా నన్ను అని ఆయనే చెప్తుంటే మళ్ళీ ఆయనకే తీసుకెళ్ళి టికెట్ ఇవ్వడం ఎంత దారుణమైన పరిస్థితి అలా మీ పార్టీకి కనీస సిద్ధాంతాలు ఏమైనా ఉన్నాయా లేదంటే మీ పార్టీలో ఆయన తప్ప వేరే ఏ లీడర్లో ఇక మీకు కనపడలేదా ఎందుకు ఇంత దారుణమైన పరిస్థితుల్లో మీరు టికెట్ ఇస్తున్నారు కేవలం వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు సంచుల్ని ఈ రాజంపేట మీద కుమ్మరించి ఓటుకు ఐదు వేలు మీరు గెలవాలనుకుంటున్నారా ఏం చేయాలనుకుంటున్నావు ఒక్కసారి వైసీపీ నాయకులు ఈ రాజంపేట ప్రజలకు సమాధానం చెప్పాలని కూడా ఈ డిమాండ్ చేస్తున్నాం మల్లికార్జునుడి గారు ఒక మాట చెప్పారు డబ్బులు లేవు మేము అభివృద్ధి చేయలేకపోయామని నేను ఒకటే అడుగుతున్నా అడుగుతున్నాయి పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన మాట వాస్తవం కాదా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంత డబ్బులో కనీసం పదకొండు కోట్ల రూపాయలైనా నువ్వు రాజీంపేట తేగలిగావా ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు పెట్టి పేదలకు పథకాలు ఇస్తున్నామని డబ్బా కొడుకునే ఈ ప్రభుత్వం మన పక్కనే ఉన్న రాయచోటి పుంగనూరు పులివెందల కడపలో డబ్బులు పెట్టి అభివృద్ధి చేసే ఈ ప్రభుత్వం రాజంపేటకు కనీసం ఒక కోటి రూపాయలైనా విధిచిన మాట విధిల్చిందని అడుగుతున్నాను నేను ఎందుకు ఇంత శీతకం మనం అంటే అంటే రెండు వేల పద్నాలుగులో పది నియోజకవర్గాల్లో ఈ రాజన్పేట ఒక్కటే తెలుగుదేశం పార్టీ గెలిచిన లేదు రాజంపేట ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఇష్టం లేదని చెప్పదా రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని ముప్పై ఐదు వేల కోట్ల మెజారిటీతో గెలిపించిన వాస్తవం కాదా దేనికని రాజన్పేట మీద శీతకం చేశారు ఎందుకు రాజంపేట న్యాయంగా రావాల్సిన జిల్లా కేంద్రాన్ని అట్లాగే మెడికల్ కాలేజీని అట్లాగే అన్నమైన హెల్త్ అయిపోయి ఇంత దారుణమైన విషాదంలో ఉంటే కనీసం రెండు మూడు కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టించలేని పరిస్థితిలో ఉన్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఈ రాజంపేటకు మీరు అవసరమాని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం అందుకే వాళ్ళు చెప్తున్నా రాబోయే ఎలక్షన్ మీ నయ వంచనకు మీ నెల రాక్షసత్వానికి రక్షసత్వానికి ఎందుకంటున్నారంటే మీరు నయ వేల పంతొమ్మిదిలో మీరు చేసిన వాళ్ళండి ఈ రోజు మీరు చేస్తున్న పరిస్థితులు ఏంటి ఇది నైవచ్చన కాదా అట్లాగే మీరు రాక్షత్వం మిమ్మల్ని ఎవరైతే కాదని వైకాపా నుంచి ప్రకటిస్తున్నారో వాళ్ళ మీద పోలీసులు పెట్టున్నారు నిన్న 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 నిన్నటి రోజున రాయవరం సర్పంచ్ మీద మీరు త్రీనాట్ సెవెన్ కేసు బుక్ చేసిన మాట వాస్తవం కాదా అట్లాగే నాతో తిరుగుతున్నాడని సుల్లుపల్లి మండలం పెదినేకా సర్పంచ్ రాయమ్మ మీద చెక్ బౌల్ రద్దు చేసిన మాట వాస్తవం కాదా నిన్నటి నిన్న హైకోర్టు పోయి మేము ఆ చెక్బోర్ రద్దు ఇలా ప్రతి దగ్గర మిమ్మల్ని ఎవరైతే కాదని బయటికి పోతున్నారో వాళ్ళందరి మీద ఉపవాదం మోపుతున్నారు అందుకే నయ్య వంచకుడు నరూప రాక్షసుడు సందర్భంగా నేను చెప్తున్నా అట్లాగే రాబోయే సంగ్రామం ఇది మామూలు సంగ్రామం కాదు మీ నయ వంచరూప రాక్షసత్వానికి మీ దగ్గర ఘనవరాలకి ఇవన్నీ ఒక పక్క రాజమేడ స్వాభిమానం రాజంపేట ప్రజల ఆకాంక్ష రాజమేడ హితం కోరే ప్రజలకు పక్క వీటి మధ్యనే రేపు రాబోయే సంగ్రామం జరుగుతుంది మేడా మల్లికార్జున గారు కాచుకోండి మీకు డిపాజిట్ వస్తే నేను ఈరోజు మాట్లాడుతున్నా మీరు డిపాజిట్తో బయటపడితే నిజంగా మీరు అదృష్టవంతులే రేపు రాబోయే ఎన్నికల్లో మీ నడుము వీపు మీద ఈ జనాలు గుత్తకపోతే అప్పుడు తెలుస్తుంది మీకు రాజంపేట ప్రజల సత్తా ఎంతో రాజంపేట ప్రజలకు మేము చేయడం ద్రోహం వైకాపా పార్టీ చేయని ద్రోహం ఈ రాజంపేట ఉన్నంత వరకు ప్రజలు మిమ్మల్ని క్షమించే ప్రశ్నే లేదు అందుకే చెప్తున్నా వైకాపా నాయకులకు వైకాపా కార్యకర్తలకు కూడా ఒకటే మనం చేస్తున్నాం నిన్నటి రోజులు కన్ఫర్మ్ అయిన మాకు టికెట్ రేపు నుంచి ఊర్ల మీదకి వస్తున్నాం డబ్బులు వెదలుతామనే ఒక సంకేతాన్ని నిన్నే పంపించారు వీళ్ళు ఎవరు ఇద్దరు ఈ అన్నదమ్ముల దగ్గర ఈ అన్నదమ్ము ఈయన పక్కన పెడితే ఇంకో ఆయన వస్తాడు రైపేడకో అన్నా నాకు ఏమీ తెలియదు అంతా మల్లికార్జునుడు చేశాడు నేనున్నా మీకోసం మీకోసం నేను ఏమైనా చేస్తాను ఇంకో ఆయన కలిబులు మాటని చెప్తాడు ఇప్పటికి రెండు యక్షలు చెప్పాడు అలాగా మూడో లక్షలు కూడా ఏ మాట చెప్తారు నేను ఒకటే చెప్తున్నా దయచేసి మోసపోవద్దు ఈరోజు ఇచ్చే యాభై వేలకో లక్షకో మీరు మోసపోవద్దు మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు ఈ వైకాపాట్లో మీరు మీ భవిష్యత్తు సర్వనాశనం అవుతుంది అందుకే పెట్టుకుంటున్నా చేతుల మొక్కుతున్నా వైకాపా కార్యకర్తలారా నాయకులారా దయచేసి ఒక్కసారి మా దిక్కు చూడండి మేము భరోసా కల్పిస్తాం టీడీపీని టీడీపీ భవిష్యత్తు రాజపేటలో ముందు నడిపిస్తాం సర్వేల ఆధారంగా స్థానికత ఆధారంగా నాకు టికెట్ వచ్చిన ఈ పార్టీని ముందుండి నడిపిస్తా మీ భవిష్యత్తు గ్యారంటీ సందర్భంగా తెలియజేస్తున్నాం రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు రాజంపేటలో మేడా మేడాబాబు మా ఇద్దరి గ్యారెంటీ కూడా మీకు సందర్భంగా నేను మనవి చేస్తున్నా అట్లాగే వేరే ఏ కారణాల వల్ల అయినా వేరే ఎవరికి టికెట్ వచ్చినా తెలుగుదేశం పార్టీలో నేనే రాజంపేటలో తెలుగుదేశం పార్టీని ముందుండి నడిపిస్తానని కూడా మీకు వాగ్వాదం చేస్తున్నా నేను నమ్మే దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా నాకు పుట్టిన ఇద్దరు బిడ్డలు వారి సాక్షిగా చెప్పుకున్నా ఎలి ప్రశ్నే లేదు రేపు రాజంపేటలో జరిగే మహాసంగ్రామంలో ముందుండి నడిపించి టీడీపీ జెండర్ రాజంపేటలో రెఫలరాడేటిగా మీ అందరికి ఎవరైతే నన్ను నమ్మి వైకాపా నుంచి బయటకు వస్తారో ఎవరైతే నాతో కార్యక్రమం